Welcome to K R five news. బాన్సువాడలో అభివృద్ధి ఎనకాల అవినీతి బాగానే ఉంది, బిజెపి ఆరోపణ. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఎంతో అభివృద్ధి పనులు చేపట్టామని చెబుతున్న రాష్ట్ర వ్యవసాయ సలహాదారుడు స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడను మరింత అభివృద్ధి చేయుటకే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో వచ్చినట్టు ప్రకటించడం విడ్డూరంగా ఉందని బీజేపీ నాయకులు బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆరోపించారు.
గత నలభై సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్న స్థానిక నాయకులు, అధికారులు ఏకమై ప్రభుత్వం నుండి నిధులు రప్పించి కాంట్రాక్టర్లతో పాటు వారు జేబులు నింపు ఉంటున్నారని అన్నారు. నియోజకవర్గంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉంది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అంటున్నారని, ఆ అభివృద్ధి వెనకాల అవినీతి అంతే ఉందని సూచించారు. గత సంవత్సరం బాన్సువాడ కల్కి చెరువు మరమ్మతుకు ఏడు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టిన సంవత్సరంలోపే అది కూలిపోయింది. తిరిగి వాటి మరమ్మతుకు ఇంకా డబ్బులు కేటాయించి కాజేశారని బీజేపీ నాయకులు అన్నారు. అలాగే బాన్సువాడలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన వంద పడకల ఆసుపత్రి కూలిపోయే దిశకు చేరడం జరిగిందన్నారు. నిర్మాణ పనుల్లో కాంట్రాక్టు లోపమే అని తెలియవస్తుందని వారు సూచించారు. రెండు నెలల క్రితమే ప్రభుత్వం ఆసుపత్రి మరమ్మతుకు నలభై ఐదు లక్షలు వచ్చాయని, వాటితో మరమ్మతులు చేయక ఆ భవనాన్ని కూల్చి వాటి స్థానంలో తిరిగి కొత్త భవనం నిర్మాణానికి భూమి పూజ చేయించడం జరిగిందని తెలియజేశారు. ఇందులోనే అవినీతి అనేది ఏర్పడుతుందని వారన్నారు. బాన్సువాడలో అవినీతి అరికట్టడానికి బీజేపీ పార్టీ తరపున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ నియోజకవర్గ కన్వీనర్ గూడుగుడ్ల శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి శంకర్ గౌడ్, పట్టణ అధ్యక్షులు తృప్తి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి పాషం భాస్కర్ రెడ్డి, శ్యామల శ్రీకాంత్, కోనాల గంగారెడ్డిలు పాల్గొన్నారు.
వెచ్చించడం జరిగింది రిపేర్ల కోసం అని చెప్పి. ఇప్పుడు అదే మన సొంత ఇల్లు కానీ, సొంత దుకాణం కానీ, సొంత ప్రాపర్టీ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం ఏం చేస్తుందని రిపేర్ చేసుకుంటాము. రిపేర్ చేసుకొని ఇంకా సర్వీసు ఇంకా పెంచుకుంటాము. కానీ ఇది ప్రభుత్వం కాబట్టి ఏ రకంగా అయితే జేబులు నిండుతాయో ఆ రకంగా అని చెప్పి గోలగొట్టాలా కట్టాలా. ఇది కాకుండా ఇంకా కొన్ని గోలగొట్టకుండానే కట్టినట్టు డబ్బులు లేపిన దాఖలు కూడా ఉన్నాయి. దానికి కూడా ఆధారాలు తీసుకున్నాము. రోడ్ వేయకుండా రోడ్ వేసినట్టు, ఏదైనా పని చేయకుండా కానీ చేసినట్టు కూడా నిధులు స్వాహా చేసిండ్రు. దానికి దాని వెనుక అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు. అదే మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు గ్రంథాలయం, దేవాలయం లాంటి గ్రంథాలయం ఎంతో మంది నిరుద్యోగులకు అడ్డా అది. అలాంటి గ్రంథాలయము గూలగొట్టి సంవత్సరం అవుతుంది. దానికి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. మళ్ళీ లైబ్రరీ అధికారులు కూడా ఇరవై లక్షలు దానికి ఇవ్వడం జరిగింది. మొత్తం అరవై లక్షల రూపాయలు. అయితే దానికి సంబంధించిన కాంట్రాక్ట్ గూలగొట్టేసి ఏం లేకుండా అక్కడ ఉన్నటువంటి స్థలాలు కానీ, సిమెంట్ కానీ, ఇటుకలు కానీ అన్ని అమ్ముకోవడం జరిగింది. అది కూడా ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది అంతే. మళ్ళీ ఇప్పటి వరకు కట్టలేదు. దానిలో ఎంతో మంది చదువుకోవడానికి వస్తారు, ఎంతో మంది నిరుద్యోగులకు స్థలం లేదు, చదువుకోవడానికి సౌకర్యం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కో రోజు పోయి చూస్తుంటే స్టేడియంలో పెట్టారు.
చాలా మంది, వందల మంది అక్కడ కూర్చుంటున్నారు. వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇక్కడ అధికారులు, నాయకులు కాంట్రాక్టులకు నడపడం కోసం, వారి కార్యకర్తల కోసమే పనిచేస్తుంది తప్ప అభివృద్ధి ఏమీ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎ- ఎంత అభివృద్ధి అంత అవినీతి ఉంది. ఆ అవినీతిని బయటపెట్టడం కోసం భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుంది, చేసి చూపిస్తుంది, అవినీతి చూపిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాము. భారత మాతకి జై.